ఎవరున్నారో కూడా తెలియదు అసలు మాకు.
ఉమ్, మీ కాన్స్టిట్యున్సీ.
ఆయన ఉన్నప్పుడు మాకు నల్లలు వచ్చినాయి, నల్ల రూపాయి కనెక్షన్ ఇచ్చిండు నల్ల కేసీఆర్, బిల్లులు కూడా లేవు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆ బిల్లులు కట్టమంటున్నారు, ఎట్లా కడతాం?
ఉమ్,
ఈ వానలు ఇట్టుంటే వరదలకు వస్తే పోయినసారి ఇంటింటికి తిరిగి వచ్చి ఆయన పదివేలు ఇచ్చిపోయిండు కేసీఆర్.
ఉమ్,
అది స్లాబ్ కానీ రేకులు కానీ ఎవరైనా సరే ఎవరికైనా ఇంట్లోకి నీళ్ళు వస్తే ఇచ్చిపోయిండు. ఇప్పుడు ఈయన అసలు ఎవరో కూడా తెలియదు అసలు.
ఉమ్, ఉమ్.
రేవంత్ రెడ్డి అంటే ఎవరు అసలు ఇంతకి? ఎవరు రేవంత్ రెడ్డి? ఎవరు?
తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన.
అదే రేవంత్ రెడ్డి అంటున్నారు కానీ ఆయన ఎవరు అసలు ఇంతకి?
ఉమ్,
రేవంత్ రెడ్డి అంటే రేకుల రూమ్ లో ఐదు లక్షలు ఇస్తామా? ఏ ఐదు లక్షలు ఇచ్చిన వాళ్ళకి కేసీఆర్ అన్నప్పుడు మా పిల్లలకి ఇంజక్షన్ వేయించిన డబ్బులు ఇచ్చిండు, మాకు పట్టాలు వచ్చినాయి.
ఉమ్. కేసీఆర్ ఉన్నప్పుడు ఏమొచ్చింది? ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన ఉన్నప్పుడు మాకు ఏం లేవు. మరి ఇప్పుడు కనీసం మా పిల్లలకి ఇంజక్షన్ లేపిద్దామంటే కూడా రూపాయి ఇచ్చిన కనీసం వాడు ఇంజక్షన్లు కూడా లేవాడ.
ఉమ్.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంజక్షన్లు కూడా లేవు మా చిన్న చిన్న పిల్లలకి.
బస్తీ దవాఖానలలో.
బస్సు దవాఖానలో చిన్న పిల్లలకి వేసే టీకాలు కూడా లేవు.
ఉమ్,
మేము బయటకు చెప్పాలి ముందు మాకు ఈ టీకా కావాలంటే వాళ్ళు ఆర్డర్ పెడితే వచ్చినాక అప్పుడు వస్తే నేను ఫోన్ చేసి మేము పోయి వేయించుకోవాలి. అంత దౌర్జన్యం పరిస్థితి ఏంది?
ఉమ్.
అంత పరిస్థితి ఏంది అసలు? మన
అంటే ప- ఈ పరిపాలన బాగాలేదంటారా? నచ్చలేదా మీకు?
బాగాలేదు.
ఉమ్,
మన మన స్టేట్ పోయి కేంద్రం నుంచి డబ్బులు తెచ్చే కదా పంచుతుంది. ఈయన సొంత డబ్బులు అయితే కాదు కదా.
అవును.
అటున్నప్పుడు అందరికీ ఇవ్వాలి.
ఉమ్. లేదు, డబ్బులు ఇస్తలేరు, అసలు పైసలే పుడతలేవు, అప్పులు పుడతలేవు అని చెప్తున్నాడు.
కొంతమందికి మీటర్లు ఎందుకు ఇయ్యరు? మరి కేసీఆర్ వచ్చినప్పుడు ఎట్లా డబ్బులు వచ్చినాయి కేంద్రము? ఇప్పుడు ఎందుకు ఇస్తారు? అప్పుడు మోడీ, ఇప్పుడు మోడీ.
ఉమ్,
ఆయన ఉన్నప్పుడు ఎందుకు ఇచ్చిండ్రు?
ఉమ్. ఎట్లా వచ్చినాయి?
ఈయన ఉన్నప్పుడు ఎందుకు ఇస్తలేరు?
ఉమ్, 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 ఉమ్.
ఎందుకు ఇస్తలేరు మరి ఈయనకి? ఈయనకు కూడా ఇవ్వాలి కదా కేంద్రం. మన స్టేట్ ఉంది, మన స్టేట్ కు మనకు రావాల్సిన డబ్బులు మనకు రావాలి కదా.
అవును.
వచ్చినప్పుడు తేవాలి, అందరికి పంచాలి.